హాయ్ అండి, welcome to Lekha's Recipes. ఈరోజు మనం ఎంతో జ్యూసీగా సాఫ్ట్గా ఉండే బాదం పూరిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇది జ్యూసీగా చాలా టేస్టీగా చాలా కమ్మగా ఉంటుందండి. ఇది తినడం కోసం పిల్లలు పెద్దలు చాలా బాగా ఇష్టపడతారండి. చాలా బాగుంటుంది. ఒకసారి ఇలాగా ట్రై చేయండి. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది తెలుసుకుందాం. ముందుగా నేను ఈ పూరి కోసం ఒక ఇరవై బాదాము నానబెట్టానండి. ఒక టూ అవర్స్ బిఫోరే నానబెట్టేసి పెట్టేశాను. ఇప్పుడు దీన్ని శుభ్రంగా కడిగి నీట్గా పొట్టు తీసుకోవాలి. మనం నానబెట్టుకుంటే మనకి ఇలా తీసేసుకోవడానికి ఈజీగా వస్తుందండి. ఇలాగా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇలా తీసిన బాదాంని ఒక ప్లేట్లో వేసేసుకున్న తర్వాత వీటిని తీసి ఒక జార్లోకి వేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి కొన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం లైట్గా వేసుకోవాలండి, మరీ ఎక్కువగా వేసుకోవద్దు. కొంచెం వేసేసుకుంటే సరిపోతుంది. అలా వేసేసుకున్న తర్వాత ఒకసారి గ్రైండ్ చేసుకొని కొంచెం టైట్గా ఉన్నప్పుడు ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని ప్యూరీలాగా మనం తయారు చేసుకోవాలి. మీకు చూపించే విధంగా ఇలా స్పూన్తో చూస్తే చిక్కగా మెత్తగా ఉండాలన్నమాట. ఇలా తయారు చేసుకున్న ఈ పేస్ట్ని ఇలాగ పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకోవాలి. తీసుకొని అందులోకి రెండు కప్పుల మైదా పిండిని వేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి రెండు చిటికెళ్ళ ఉప్పుని వేసేసుకొని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు ఈ పిండి అంతా కూడా బాగా నెయ్యి, ఉప్పు, పిండి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఫస్ట్ ఇదంతా కూడా మంచిగా మర్దన చేసుకుంటూ కలుపుకోవాలండి. అలా కలుపుకున్న తర్వాత పిండిని నొక్కి పట్టి చేస్తే మనకి ఇలా ముద్దలాగా అవ్వాలన్నమాట. అలా అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి బాదం పేస్ట్ని, అది అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు పిండినంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండి అంతా కూడా ఇంకొంచెం పొడి పొడిగా ఉంది కదండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న జార్లో ఇంకొంచెం పిండి ఉంటుంది కదా, అది కొంచెం వాటర్ లాగా వేసేసి కడిగి అందులో వేసేసుకొని ఇప్పుడు ఈ పిండి అంతా కూడా బాగా సాఫ్ట్ ముద్దలాగా అయ్యేలాగా కలుపుకోవాలి. చూసారా, ఇలాగా స్మూత్గా అవ్వాలన్నమాట. మనం ఎంత ఎక్కువగా కలుపుకుంటే మనకి పూరి అనేది అంత బాగా వస్తుంది. ఇలా కలుపుకొని పిండినంతా కూడా ఒక దగ్గరగా అనుకొని ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పాటు పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు పిండి అంతా కూడా పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నెను తీసుకొని అందులోకి వన్ అండ్ హాఫ్ కప్పు చక్కెరని వేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం చక్కెరని వేసుకున్నామో అదే కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ కప్పు చక్కెర, వన్ అండ్ హాఫ్ కప్పు వాటర్ని వేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు ఈ చక్కెర అంతా కరిగే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కరిగించుకోవాలి. ఇప్పుడు పాకం అనేది ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఒక ఇలాచీని మెత్తగా దంచేసి అందులో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు మూడు డ్రాప్స్ కలర్ని వేసుకోవాలి. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదండి. కొంచెం కలరు ఉంటే చాలా బాగుంటాయి, కలర్తో పెద్ద ఇబ్బంది ఏం లేదండి. ఇది వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా కూడా బాగా తీగపాకం కాకుండా ఇంకా కొంచెం తక్కువగా వచ్చేలాగా మనం దీన్ని మరిగించుకోవాలి. ఈ పాకం అనేది తీగలాగా వస్తే కొంచెం టైట్గా ఉంటుందండి. ఇలా మీకు చూపించే విధంగా పాకం అనేది కట్ అవ్వాలన్నమాట, తీగలాగా రావద్దు. ఇప్పుడు ఇలా పాకంని చెక్ చేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఫ్లేమ్ బంద్ చేసి ఈ సిరప్ అంతా కూడా పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలాగా సిరప్ మూత పెట్టుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత మనం ముందుగా కలుపుకున్నాం కదండి పిండి. ఇప్పుడు ఈ పిండి అంతా కూడా బాగా సాఫ్ట్గా నానిపోయిందండి. చూసారా? ఇలాగా నానిన పిండిని ఇప్పుడు చిన్న చిన్న మనం పూరి బాల్స్ ఎలా రెడీ చేసుకుంటామో అలాగా చిన్న చిన్న బాల్స్ని రెడీ చేసుకోవాలి. కొంచెం కొంచెం పిండిని తీసుకొని నిమ్మకాయ సైజ్ అంత పిండిని తీసుకొని రౌండ్ బాల్స్ లాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఇలానే మనం తీసుకున్న పిండిలో సగం బాల్స్ని రెడీ చేసుకొని పెట్టుకోవాలండి. ఎందుకంటే ఒక్కసారి మనం చేసేసి పెట్టుకుంటే బాల్స్ అనేటివి పూర్తిగా డ్రై అయిపోతాయి. అందుకనే మిగతా పిండి మీద మూత పెట్టుకొని ఇప్పుడు ఇవన్నీ కూడా రెడీ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక్కొక్క బాల్ తీసుకుంటూ మామూలుగా దీనికి పిండి కానీ ఆయిల్ కానీ ఏం అవసరం లేదండి. మామూలుగా ఇలా అనేస్తే అవి చక్కగా వెడల్పుగా అయిపోతాయి. ఇప్పుడు వీటిని పూరీలాగా మనం రెడీ చేసుకోవాలి. మరి ఎక్కువ మందంగా చేసుకోవద్దండి, మరి బాగా పలుచగా చేసుకోవద్దు. ఇలా మీకు చూపించేంత మందంతో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్న దాన్ని కొంచెం పైన ఆయిల్ అప్లై చేసుకోవాలండి లైట్గా. ఇలా లైట్గా అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మడత చపాతీ మనం ఎలాగైతే రెడీ చేసుకుంటామో అలాగా త్రికోణంలో చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి లాస్ట్కి కార్నర్ ఉంటుంది కదండి, దాని మీద కొంచెం లైట్గా ప్రెస్ చేయాలి. మరి బాగా గట్టిగా చేయొద్దండి, లైట్గా ప్రెస్ చేసుకోవాలి. చూసారా, మీకు చూపించే విధంగా ఇలా అంచులు అనేటివి కొంచెం నొక్కి పడితే మనకి పగలకుండా ఉంటాయి. ఈ స్టార్టింగ్లో అనేటిది మాత్రం అస్సలకే ప్రెస్ చేయొద్దండి. అక్కడ మనకు పూరి అనేది మంచిగా విప్పుకుంటుందన్నమాట. ఇలా తయారు చేసుకున్న దాన్ని ఫోర్క్తో ఇలాగా గుచ్చి పెట్టుకుంటే మనకి మధ్యలో అనేది బాగా పొంగకుండా చాలా బాగా రెడీ అవుతుంది. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్న దాన్ని ఒక ప్లేట్లో పెట్టుకొని మిగతా పూరీలన్నిటిని కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న పూరీలను పక్కకు పెట్టుకొని ఇవి ప్రిపేర్ చేసుకునే ముందే మనం ఆయిల్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందా లేదా అని కొంచెం పిండి వేసేసి చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ చక్కగా కాగింది కదండి. మనం ముందుగా తయారు చేసుకున్న బాదం పూరీలని ఇప్పుడు ఈ కడాయిలో వేసేసుకోవాలి. మరీ తక్కువగా ఉండొద్దండి వేడి ఆయిల్, మరీ ఎక్కువగా ఉండొద్దు అనమాట. ఇప్పుడు ఇలా వేయగానే అవి అలా పైకి నిదానంగా పైకి వస్తాయన్నమాట. ఇప్పుడు ఇలా వేసేసుకున్న వాటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ బాదం పూరి అనేది ఫ్రై అయ్యేటప్పుడు మనం ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి.
చూసారా, ఇప్పుడు చక్కగా వేగిపోయాయి కదా. వీటిని తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన వాటిని ప్లేట్లో పెట్టుకున్న తర్వాత మళ్ళీ అలాగే పూరీలని వేసుకోవాలి.
ఇలాగే అన్ని పూరీలను కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పూరీలన్నిటినీ కూడా ఒక ప్లేట్లో వేసేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత మనం ముందుగా పాకంని రెడీ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ పాకంలో ఈ బాదం పూరీలు అనేటివి వేసేసుకోవాలి. పాకం అనేది గోరువెచ్చగా ఉండాలండి, మరీ ఎక్కువగా వేడిగా ఉండొద్దు, మరీ తక్కువ వేడిగా ఉండొద్దు. పాకం కూడా తీగ పాకం లాగా రావద్దండి, కొంచెం తక్కువగా ఉండాలి. ఎందుకంటే మనం ఎంత తీగ పాకం తీసుకుంటే అంత స్వీట్ ఎక్కువగా ఉంటుందన్నమాట. మళ్ళీ పూరీలు వేసినప్పుడు కూడా ఒక్క వన్ టూ సెకండ్స్ ఉంచేసి వెంటనే తీసేయాలండి. ఎందుకంటే బాగా సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట పూరి అనేది. ఈ స్వీట్ అనేది మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఎక్కువసేపు ఉంచినా పూరి అనేది ఎక్కువగా నానుతుంది, తర్వాత స్వీట్ కూడా ఎక్కువగా పడుతుంది అనమాట. ఇప్పుడు ఇలానే అన్ని పూరీలను కూడా పాకంలో వేసి ముంచేసి తీసి ఒక ప్లేట్లోకి వేసుకుని మనం దాని మీద ఎండు కొబ్బరిని చల్లుకొని, లేకపోతే ఇంకా డ్రై ఫ్రూట్స్ కానీ ఏవైనా వేసేసుకొని తినేస్తే చాలా బాగుంటాయండి. పిల్లలైతే మహా బాగా ఇష్టపడతారండి. చాలా టేస్టీగా ఉంటాయి, జ్యూసీగా ఉంటాయి.
స్వీట్ని ఎక్కువగా ఇష్టపడే వాళ్ళకైతే ఇలాంటివి చాలా బాగా నచ్చుతాయి, చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు ఇలాగా ట్రై చేయండి. ఎంతో టేస్టీగా జ్యూసీగా ఉండే బాదం పూరిని మీరు ఒకసారి చేసి చూడండి. మీ పిల్లలకి తప్పకుండా నచ్చుతాయి. నచ్చేయండి బాదం పూరి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Lekha's Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.